చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుణ్ణి లోకేష్ని తీసుకొని రెండు రోజుల నుంచి దావోస్ డబ్బా వాయిస్తా దావోస్లో పర్యటన చేస్తున్నాడు. సాధారణంగా ఏ ప్రభుత్వం ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడుల కోసం ఇటువంటి సదస్సులకు వెళ్ళడం, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దగ్గర చర్చించడం, వాళ్ళని ఆహ్వానించడం, దాని ద్వారా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవాలని చెప్పి చెప్పి ఆలోచన చేయడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళినా తన చెత్త రాజకీయాలని, తన చెత్త మనస్తత్వాన్ని ఏమాత్రం నిస్సంకోచంగా అందరి ముందు దారుణమైనటువంటి అబద్ధాలు మాట్లాడడం, అక్కడ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటువంటి కార్యక్రమం. చంద్రబాబు ఒక ఆకు చదివితే కొడుకు రెండు ఆకులు చదివినట్టుగా ఆయన తనయుడు ఏదేదో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేటువంటిది మనం చూసాం. అంటే ఏ విధంగా ఉంది అంటే, చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు అమలు కావడం లేదు కాబట్టి వాటికి డైవర్షన్ పాలిటిక్స్, ఎవరన్నా అడుగుతారేమో హామీలు అమలు కాలేదని, కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, నీకున్నటువంటిది ఈ రాష్ట్రంలో చెప్పుకోదగినటువంటిది ఏమి లేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్, రాజకీయంగా కక్షలు, కక్ష సాధింపులు ఇటువంటివే ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చెప్పుకోవడానికి ఏమీ లేక ఈరోజు బురద జల్లేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రారంభించాడు. ఆయనేమో చంద్రబాబు నాయుడు గారు తనంత మేధావి లేను అని చెప్పుకుంటున్నాడు, ఆయనకి ఆయనే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నాడు. లోకేష్ పరిస్థితి చూస్తే ఆయన పాపం వాళ్ళ నాయన్ని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. ఏదో చెప్తారు కదా, పరడబ్బా పరస్పర డబ్బా అన్నట్టుగా, మా నాన్నని మించినటువంటి వాడు ఈ సృష్టిలోనే లేడు అని చెప్పి చెప్పి ఆయన తనయుడు ఆయనకి ఆయన వాళ్ళ నాయనకి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఒకవేళ రెండు వేల నాలుగులో మీరే కనుక గెలిచి ఉండి ఉంటే పేదలకు ఇల్లుండేదా?
నూట ఎనిమిది లాంటి సేవలు వచ్చిండయా? ఆరోగ్యశ్రీ వచ్చిండేదా? ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చిండేవాళ్ళ? రైతులకు ఉచిత విద్యుత్ అందిండేదా? కాబట్టి అన్ని రకాలైనటువంటి వాళ్ళు. చంద్రబాబు ఓడిపోయాడు కాబట్టే దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే రైతులు, యువత, కార్మికులు అన్ని రకాలైనటువంటి వర్గాలకి మేలుగా నిలిచాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాదాపుగా ప్రభుత్వ రంగ సంస్థలు యాభై నాలుగు మూతపడ్డాయి. ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేశాడు. అటువంటి పరిస్థితుల్లో అన్ని వర్గాలకి మేలు జరిగేటువంటి విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలతో పాటు ఆ రోజు ఆర్టీసీ కూడా మూతపడకుండా దానిని కొనసాగించినటువంటి ఘనత ఒకసారి గుర్తు చేసుకుంటే అది రాజశేఖర రెడ్డి గారు. వ్యవసాయం అయితే చంద్రబాబు నాయుడు దండగా అంటే మరలా పండగ అయినట్టుగా చేశాడు. హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశాడు. చంద్రబాబు చెప్తాడు, కులీ కుతుబ్ షా తర్వాత నేనే హైదరాబాద్ అని చెప్పి చెప్పి ఎందుకు అది కూడా చెప్పు. కులీ కుతుబ్ షా కన్నా హైదరాబాద్ భాగ్యనగరాన్ని నేనే చేశానని చెప్పుకోలేకపోయావు. ఏముంది దాంట్లో, పెద్ద అసహ్యం ఏం లేదు కదా. అసహ్యాన్ని జయించినటువంటి వాడు నువ్వు, ఏదో చాలా విజన్ ఉండేటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి నువ్వు భూసేకరణ పూర్తి చేయలేకపోతే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత భూసేకరణ పూర్తి చేసి శంషాబాద్ విమానాశ్రయం ఆయన హయాంలో కట్టాడు. ఔటర్ రింగ్ రోడ్ ఈరోజు మనం వెళ్ళినా సరే హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ని గురించి చాలామంది నీలాంటి వాడికి పది జన్మలెత్తినా సరే రానటువంటి ఆలోచన. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నువ్వు తిట్టడం కాదు, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిన్ను నువ్వు పోగొడుకునే ముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం అభివృద్ధి జరిగింది అనేటువంటిది కూడా అవలోకనం చేసుకుంటే నీకన్నా బాగా జరిగిందా అభివృద్ధి లేదా అనేటువంటి దానికి నీకే సమాధానం వస్తుంది. కాబట్టి ఆ రోజు మీ బాబు కనుక గెలిచుంటే, బాబు నాయన లోకేష్, ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది వల్లకాడుగా మారి ఇప్పటికే మరలా ఏదైతే ఉన్నారో అందరూ అప్పుడు కొంతమంది వలసపోయినారు, మిగతా కొరవ కూడా వలసపోయినారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వ్యవసాయం మీద మరలా ఆశలు ఏర్పడి ఎక్కడెక్కడో పాపం రైల్వే స్టేషన్లో అడుక్కు తింటున్నటువంటి పేద రైతులు మరలా తిరిగి గ్రామాల్లోకి వచ్చి వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది, గుర్తు తెచ్చుకుంటే మంచిది. అదేవిధంగా పాపం ఈయన చెప్పాడు, ఈయనేదో పెద్ద ఇదైనట్టుగా ప్రతిసారి పాపం విజయం అనేటువంటిది ఈయనకి ఎదురులేనట్టుగా. మీ పరిస్థితి ఏంది? రెండు వేల నాలుగులో గెలవడం ఏంది? అసలు మీరు ఎప్పుడు గెలిచారో ఒకసారి చెప్పండి. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేతిలోకి ఏ విధంగా పోయింది? తొంభై ఐదులో తొంభై నాలుగులో రామారావు గారు గెలిచారు. అప్పుడు మీ బాబు లేడు, చంద్రబాబు లేడు. తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచి పెరుక్కున్నారు. వాస్తవమా కాదా? తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచారా, లేదా జనాలు తొంభై ఐదులో మీ నాయన తీసుకున్నప్పుడు మీ నాయన చూసి ఓట్లు వేశారా? తొంభై నాలుగులో పాప రామారావు గారిని చూసి ఓటు వేస్తే ఆయనకు వెన్నుపోటు పొడిచి తొంభై ఐదులో నువ్వు పార్టీ పెరుక్కున్నావు. తొంభై ఐదులో మీరు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మీ గొప్పతనం ఏమీ లేదు, దాన్ని ఒప్పుకుంటారా? కనీసం అది కూడా మా గొప్పతనమే. ఆ రోజు రామారావు గారిని కాదు, మా తాతను చూసే లేదు, మా బాబుని చూసే ఓట్లు వేసినారు, మా తాతను మేమే ముఖ్యమంత్రి చేసామని చెప్పుకోదలుచుకుంటే ఏం చేయగలిగేది ఏం లేదు. అది కూడా చెప్పుకోవడానికి కూడా మీరేమి సందేహించేటువంటి వ్యక్తులు కాదు, అదైనా చెప్పగలరు, ధైర్యంగా ఆ మాట అయినా చెప్పగలరు. కానీ తొంభై ఐదులో మీరు వెన్నుపోటు పొడిచారు, పెరుక్కున్నారనేటువంటిది ప్రజలందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఈరోజు నేను అడుగుతున్నా, ఇదిగో ఇవన్నీ మీకు సంబంధించినటువంటి పత్రికలు రాసినటువంటివే.
రాష్ట్రానికి నూట యాభై సంస్థలు ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి ఆర్టికల్. పాపం ఈనాడు వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా చూసుకుంటే ఏమొచ్చాయి అనేటువంటిది తెలుస్తుంది. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు, ఇది అయిపోయింది. తర్వాత ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్హీడ్, ఇది ఎక్కడ మీద కనపడలే. పాపం ఇది కూడా ప్రముఖంగా ప్రచురించారు, ఇది కనపడలే, ఇంతవరకు రాలే. దావోస్ పదిహేను వేల కోట్ల రూపాయలు, ఇది ఇది కూడా కనపడటం వల్ల పదిహేను వేల కోట్ల రూపాయలు ఏం వచ్చిందనేటువంటిది జరగలే. కాబట్టి వీళ్ళు మల్టీనేషనల్ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి వాడు ఇండియా వాడైనా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏముంది అనేటువంటిది చూసి అక్కడ వాళ్ళ అవసరాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అక్కడ వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకి ఇచ్చేటువంటి ఏమి ఇస్తారు, ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తారు అనేటువంటి దాని మీద మాట్లాడతారు. ఈ గల్ఫ్ కోర్టులు, దీనికి సంబంధించినటువంటి స్థలం కేటాయించడం వీటి కోసం కాదు. ఆంధ్రాలో మేము గల్ఫ్ కోర్సు పెడతాం, భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడం అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిదని మీకు హితవు చెప్తున్నాం.
ఐదు సంవత్సరాల.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.